చందమామ మ్యాగజైన్లో సీరియల్ మాయదారి ముసలిది రెండో భాగం చదవబోతున్నాం. ఈలోగా దిలైలా తాను ధరించిన సూఫీ భిక్షకురాలి వేషం తీసేసి ఒక భాగ్యవంతుల పరిచారికలాగా దుస్తులు వేసుకుని తన చాకచక్యంతో బాగ్దాద్ నగరాన్ని అట్టుడికించడానికి మళ్లీ ఇంటి నుంచి బయలుదేరింది. ఆమె ఒక సందులోకి తిరిగేసరికి ఒక ఇంట చాలా కోలాహలంగా ఉంది. లోపల మేళ్లతాళాలు పాటలు సాగుతున్నాయి. దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. వీధి వాకిట ఒక మనిషి ఒక చిన్న కుర్రాణ్ణి ఎత్తుకుని నిలబడి ఉంది. వాడి ఒంటి నిండా వెండి బంగారు జరీగల దుస్తులు, రత్నాలు పొదిగిన ఆభరణాలు, ముత్యాల చీరలు ఉన్నాయి. ఆ ఇల్లు బాగ్దాద్ వర్తకుల పెద్దది. లోపల ఆయన కుమార్తెకు ప్రదానం చేస్తున్నారు. వర్తకుడి భార్య పేరెంటాళ్లకు ఆతిథ్యం ఇవ్వాలంటే వీలు కాకుండా ఆమె చిన్న కొడుకు మారం చేస్తున్నాడు. అందుచేత ఆమె తన కొడుకును బానిసదాని చేతికిచ్చి అతిథులు వెళ్ళిపోయిన దాకా ఆడిస్తూ ఉండమంది. ఈ విషయాలన్నీ దిలైలా వీధిలోని ఆరా తీసి ఆ కుర్రవాడి వంటి మీద నగలు కాజేయాలి అని సంకల్పించింది. ఆమె వీధి జనాన్ని తోసుకుంటూ బానిసను సమీపించి, నా ఇల్లు బంగారం కాను, ఆలస్యం కానే అయింది అని గట్టిగా అని ఒక చెల్లని నాణెం తీసి బానిస దాని చేతిలో పెట్టి, మీ పాత దాది ఉమాల్ ఖయర్ సలాములు చెప్పవచ్చిందని అమ్మగారికి చెప్పిరా తల్లి అంది. బానిస నాణెం తీసుకుంటూ, అమ్మగారు కనిపిస్తే అబ్బాయి గారు కొంగు పట్టుకుని వదలక మారాం చేస్తారు, నేను ఎలా వెళ్ళేదమ్మా అంది. చిన్నతండ్రిని నేను పట్టుకుంటాలే అంది దిలైలా. బానిస ఆ మాటలు నమ్మి పిల్లవాణ్ణి దిలైలాకిచ్చి లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే దిలైలా ఆ పిల్లవాడితో సహా నిర్జనంగా ఉన్న ఒక గొందిలోకి వెళ్ళి వాడి ఒంటి మీద ఉన్న నగలు బట్టలు ఊడ్చేసి వాణ్ణి తీసుకుని ఒక పెద్ద రత్నవర్తకుడి దుకాణానికి వెళ్ళింది. ఆ వర్తకుడు వర్తకుల పెద్ద ఆ వర్తకుడు వర్తకుల పెద్ద యొక్క కొడుకును గుర్తించి మంచి బేరం తగిలిందనుకుని, మీ యజమానికి ఏం కావాలి అని దిలైలాని అడిగాడు. ఆ పిల్లవాడి అక్కకు ప్రదానం చేస్తున్నారు. ఒక జత బంగారు గాజులు, రెండు జతల బంగారు పాంజేబులు, వరహాల చెవి కమ్మలు, నగిషి వడ్డాణము కావాలి. అంతా కలిసి వెయ్యి దినారాలకు తక్కువ కాకుండా ఇప్పించండి. సరుకు తీసుకుపోయి అమ్మగారికి చూపించి నచ్చితే డబ్బు తీసుకుని ఇప్పుడే వస్తాను. అంతదాకా అబ్బాయిని ఇక్కడే ఉంచిపోతాను అంది దిలైలా. అబ్బాయిని ఉంచనవసరం లేదు, ఉంచాలనుంటే ఉంచు అని వర్తకుడు ఆమె కోరినవన్నీ ఇచ్చాడు. వాటిని తీసుకుని దిలైలా తిన్నగా తన ఇంటికి వెళ్ళిపోయింది. వర్తకుల పెద్ద వాళ్ల కొడుకు ఇక్కడున్నాడు. అక్కడ వర్తకుల పెద్ద ఇంటికి చేరేసరికి ఇల్లు బీభత్సంగా ఉంది. ఆయన భార్య కిందపడి దొర్లుతూ పుట్టెడు దుఃఖంలో ఉంది. పిల్లవాడు కనపట్టలేదు. వర్తకుడు ఎంతో ప్రయాసపడి వెతికించగా వాడు నగల వర్తకుడి దుకాణంలో దొరికాడు. దొంగ వెధవా, నా పిల్లవాడిని ఇక్కడ పెట్టావా? వాడి వంటి మీద నగలు దుస్తులు ఎక్కడా అని అడిగాడు వర్తకుల పెద్ద. నేను తమ ఇంటికి పంపిన వెయ్యి దినారాల నగల మాటేమిటి అన్నాడు నగల వర్తకుడు. ఒకరి గొడవ ఒకరికి అర్థం కావడానికి చాలాసేపు పట్టింది. వాళ్ళు ఘర్షణ పడుతుండగా దిలైలా చేత మోసపోయిన ముగ్గురు అక్కడికి వచ్చారు. ఒకరి సంగతి ఒకరు విన్నాక అందరినీ మోసగించింది ఒకతే అని తెలిసిపోయింది.
ఆ ముసల్దాని అంతు తేల్చకుండా నేను నిద్రపోను అన్నాడు వర్తకుల పెద్ద. ఆ ముసల్దాన్ని పట్టడానికి నేను కూడా మీతో వస్తాను అన్నాడు నగల వర్తకుడు. కానీ ఎలా వెతకాలి? అందరూ కలిసికట్టగా వెళ్ళినా లాభం లేదు. అందరూ తలా ఒక దిక్కుకు వెళ్ళిపోయి మధ్యాహ్నానికల్లా హజ్ మసూద్ అనే మంగలి పెట్టిన దుకాణం దగ్గర కలుసుకునేటట్టు ఏర్పాటు చేసుకున్నారు. మధ్యాహ్నం వేళకు గాడిదగల కుర్రవాడు మంగలి దుకాణం కేసి వస్తుండగా వాడికి దిలేలా కనిపించింది. వేషం మారినా కూడా వాడు ఆమెను గుర్తుపట్టి, దొరికావా దొంగ పీనుగా అన్నాడు. అదేమిటి నాయనా అంది దిలేలా అమాయకంగా. నా గాడిద, నా గాడిదను నాకిచ్చి మరీ మాట్లాడు అన్నాడు కుర్రవాడు. ఎందుకలా అరుస్తావు? నీ గాడిదను నేను కాజేశాననుకున్నావా? మంగలి మసూద్ దగ్గర ఉంచాను, మాట్లాడకుండా నా వెంటరా, నీ గాడిదని నీకు ఇప్పిస్తా అంది దిలేలా. ఇద్దరు మంగలి దుకాణం చేరారు. కుర్రవాణ్ణి బయటే ఉండమని దిలేలా లోపలికి వెళ్ళి మసూదుతో, నువ్వే కాపాడాలి నా తండ్రి అంది. ఏమిటి పిన్నమ్మా, అసలు సంగతి చెప్పు అన్నాడు హజ్ మసూద్. ఆ బయట ఉన్నాడే వాడు నా కొడుకు. ఖాయిలా పడి చచ్చి బతికాడు. కాని వాడి బుద్ధి పుచ్చిపోయింది. చిన్నప్పుడు వాడికి ఒక గాడిద ఉండేది. దానికోసం వాడిప్పుడు ఒకటే కలవరింత, గాడిదో గాడిదో అంటాడు. వాడి పిచ్చి నువ్వే వదలకొట్టాలి అంది దిలేలా. మంగలి దిలేలా నుంచి దీనారం తీసుకుంటూ, అదెంత పని, తల గొరిగేసి నిమ్మర నిమ్మరసం అంటించానంటే మూడు పూటల్లో గుణం ఇస్తుంది అన్నాడు. మంచి మాటలతో వాణ్ణి పిలిచి వైద్యం చేయి నాయనా, నీ రుణం ఉంచుకోనిలే అంది దిలేలా. మసూదు దుకాణం బయటకొచ్చి కుర్రాణ్ణి చూసి లోపలికి రా అన్నాడు. నా గాడిద అన్నాడు కుర్రాడు. నీ గాడిద ఎక్కడికి పోతుంది, అది నా దగ్గర ఉందిలే, ఒక క్షణం లోపలికి రా అన్నాడు మంగలి. అంటే అప్పటికే వాడు పిచ్చి పట్టింది, గాడిద గాడిద అంటుంటాడు అని దిలేలా చెప్పేసింది కదా. కుర్రాడు వసారాలోకి అడుగు పెట్టగానే మసూద్ నౌకర్లు వాడిని పట్టుకుని పెడరెక్కలు విరిచి కట్టారు. మసూద్ వాడి తల నున్నగా గొరిగి నిమ్మరసం మర్దన చేశాడు. కుర్రవాడు పెద్ద పెట్టున కేకలు పెట్టాడు. మసూద్ చికిత్స ముగించి లోపలికి వెళ్ళేసరికి ముసల్ది లేదు. సరికదా దుకాణానికి సంబంధించిన కత్తులు, కత్తెరలు, అద్దాలు, తల నూనెలు, మర్దన తైలాలు, అత్తరులు, కుర్చీలు, బల్లలు అన్నీ మాయమైపోయాయి. మసూద్ కుర్రవాడి దగ్గరికి వచ్చి వాడి పీక పట్టుకుని, మీ అమ్మ ఎక్కడ్రా పిశాచం అని అడిగాడు. మా అమ్మ పోయి ఎంతకాలమయ్యే, నా గాడిదని ఇస్తాన్నావుగా ఇచ్చేయి అన్నాడు వాడు తల నిమురుకుంటూ. ఆ సమయంలో మిగిలిన వాళ్ళు కూడా అనుకున్న ప్రకారం దుకాణం దగ్గరికి చేరుకున్నారు. జరిగిందంతా విన్నాక ముసల్ది మంగలి మసూదును కూడా మోసం చేసినట్టు స్పష్టమైంది. ముసల్దాన్ని పట్టుకునేటందుకు బయలుదేరిన జట్టులో మసూద్ కూడా చేరాడు. వాళ్ళు వీధుల వెంబడి తిరుగుతూ ఉండగా గాడిద కల కుర్రాడికి దిలేలా మళ్ళీ కనిపించింది. వాడు చప్పున ఆమె మీద పడి పట్టుకుని, దొరికింది ముసల్ది, ఈసారి తప్పించుకుని పోనివ్వకండి అని బిగ్గరగా అరిచాడు. అందరూ కలిసి దిలేలాను పట్టుకుని ఖాలిద్ ఇంటికి తీసుకుపోయి అక్కడ భటులతో మేం ఖాలిద్ గారి దర్శనం చేయాలి అని చెప్పారు. ఖాలిద్ నిద్రపోతున్నాడని, ఆయన లేచేదాకా వాళ్ళు వేచి ఉండాల్సి ఉంటుందని భటులు చెప్పారు. వాళ్ళు మగవారిని ఆవరణలో కూర్చోమని దిలేలాను జనానాలోని ఒక గదిలోకి పంపించారు. దిలేలా ఆ గదిలో ఉండిపోక ఇంకా లోపలికి వెళ్ళి అనేక గదులు దాటి మేడ మీద ఖాలిద్ భార్య ఉండే గదికి వెళ్ళింది. ఆమె ఖాలిద్ భార్యకు సలాం చేసి, మా బానిసలను మీ భర్తగారు పన్నెండు వందల దీనారాలకు బేరం చేశారు. వాళ్ళను అప్పగించడానికి తెచ్చాను. ఆయన నిద్రపోతున్నట్టు తెలిసింది. వారు లేచేసరికి ఏ వేళవుతుందో అన్నది. ఆ సంగతి నాకు తెలియదు కానీ బానిసలను కొనాలని మాత్రం వారు నాతో ఎప్పుడో అన్నారు. ఇంతకీ మీ బానిసలు ఎక్కడా అని అడిగింది ఖాలిద్ భార్య. బయట ఉన్నారు, కిటికీలో నుంచి చూస్తే కనిపిస్తారు. అందరూ మంచి పుట్టుక గలవాళ్లే లేండి, అందుకు సందేహం అక్కర్లేదు అంది దిలైలా. ఖాలిద్ భార్య కిటికీలో నుంచి చూసింది. బయట నిలబడిన వాళ్ళు ఆమెకు తృప్తికరంగానే ఉన్నారు. ఆమె దిలైలాతో, డబ్బు నేనే ఇద్దును, కానీ నా దగ్గర ప్రస్తుతం వెయ్యి దినారాలే ఉన్నాయి, ఏం చేసేది అంది. వెయ్యి చాలు కదండి, రెండు వందలు ముందే భయానగా తీసుకున్నాగా అంది దిలైలా. ఆమె ఖాలిద్ భార్య నుంచి వెయ్యి దినారాలు తీసుకుని సలాం చేసి, కూర్చోబెట్టకుండా నా పని పూర్తి చేసి చాలా పుణ్యం కట్టుకున్నారు. నాకు మా బానిసల మొహాలు చూడాలంటే చాలా బాధగా ఉంది. మీరు మరోలా అనుకోక నన్ను దయచేసి దొడ్డిదారిన పంపించేసేయండి అన్నది. ఖాలిద్ భార్య దిలైలాను దొడ్డిదారిన పంపించేసింది. ఖాలిద్ నిద్రలేవగానే ఆమె ఆయనతో, మంచి బేరమే చేశారే అంటూ బానిసల సంగతి అంతా చెప్పి అభినందించింది. ఖాలిద్ అంతా విని ఆశ్చర్యపోయి, బానిసలేమిటి, బేరమేమిటి, నేనెవరికి భయానా ఇవ్వలేదే అన్నాడు. ఇదేమిటి, నేను ఆ ముసలావిడకు వెయ్యి దినారాలు ఇచ్చేశాను, ఆమె మనకు అమ్మిన బానిసలు కింద ఉన్నారు అంది ఖాలిద్ భార్య. ఖాలిద్ కిందికి వెళ్ళి దుకాణదారును, కలంకారీ వాణ్ణి, రత్నాల వర్తకుణ్ణి, మంగలి మసూద్ను, గాడిదగల కుర్రవాణ్ణి చూసి ఆశ్చర్యపడి, మీరేనా నేను కొన్న బానిసలు అని అడిగాడు. ఇదేనా మీరు మాకు చేసే న్యాయం? మేము బానిసలమా? ఖలీఫా గారిని అడుగుదాం పదండి అన్నారు వాళ్ళందరూ. అదే సమయానికి ముస్తఫా కూడా అక్కడికి వచ్చాడు. ఈసరికి ఆయనకు ముసల్ది తన భార్యకు చేసిన మోసం గురించి తెలిసింది. ఆయన ఖాలిద్తో, మీ నిర్వాహం కింద ప్రతి ముసలి వాళ్ళు కూడా యథేచ్ఛగా ఏ కొంపలోనైనా జొరబడి అమాయక స్త్రీలను మోసగించులాగా మోసగించేటట్టు కనపడుతుందే, నా భార్యకు జరిగిన మోసానికి ఏం సంజాయిషీ ఇస్తారు అని అడిగాడు. ఖాలిద్ బెదిరిపోయి, అయ్యా, ఈ ముసల్దాన్ని శిక్షించే భారం నేను మీద వేసుకుంటాను, మీ అందరికీ దానివల్ల కలిగిన నష్టానికి పరిహారం ఇచ్చుకునే పూచి కూడా నాదే అని మిగిలిన వాళ్ళకేసి తిరిగి, మీలో ముసల్దాన్ని గుర్తించగల వారెవరు అని అడిగాడు. మా వెంట పది మంది భటులు భటులను ఇచ్చారంటే మేం పట్టిస్తాం అన్నారు వాళ్ళు ఖాలిద్తో. వారు భటులను వెంట పెట్టుకుని కొద్ది దూరం వెళ్ళేసరికి దిలైలా వాళ్ళకు ఎదురుపడి వాళ్ళని చూసి పారిపోబోయింది. కానీ వారు వెంట తరిమి ఆమెను పట్టుకుని చేతులు వెనక్కి విరిచికట్టి ఖాలిద్ వద్దకు తీసుకుపోయారు. దిలైలా ఆట కట్టినట్టే కనబడింది. ఇదండి ఈ సెకండ్ ఎపిసోడ్. అయితే ఇప్పటిదాకా ఆవిడ ఎవరికి హాని కలిగించలేదు. ఈ దిలైలా ఇంటెన్షన్ ఏంటంటే, ఆవిడ ఉద్దేశం ఏంటంటే, ఖలీఫా దృష్టిలో తన శక్తి సామర్థ్యాలు గుర్తించబడాలి, తనకు తన భర్త ఉద్యోగం రావాలి. అందుకని ఆవిడ నగరంలో ప్రతి ఒక్కరిని మోసగిస్తుంది, ప్రతి ఒక్కరికి వీలైనంత నష్టం కలగజేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఇంతమంది మొత్తానికి ఆవిడ్ని పట్టుకున్నారు. నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందో మనం చూద్దాం.